సాహిత్యమైన అది ప్రజాయుద్ధమైన అన్నిటికీ ప్రేరణ శ్రీకాకుళమే. ఆ విప్లవ చైతన్య కెరటానికి చిరునామాగా నిలిచిన తామడ గణపతి, పంచాయతీ కృష్ణమూర్తిల కుమార్తెలచే శ్రీకాకుళ సాహితీ సాహితీ స్రవంతి సంస్థలు ఆధ్వర్యంలో పుస్తకావిష్కరణ చేపట్టారు. శ్రీకాకుళం తిరుగుబాటు నిప్పు రాజేసిన అప్పలసూరి అల్లుడు రచించిన పుస్తకాన్ని ఉద్యమ నేతల కూతుర్లచే ఆవిష్కరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. శ్రీకాకుళ ఉద్యమంలో మహిళల పాత్రకు సంబంధించిన వివరాలతో నక్షత్ర బాట అనే నవలను అప్పలనాయుడు రచించారు. శ్రీకాకుళ ఉద్యమంలో అమరులైన పంచాయతీ కృష్ణమూర్తి కుమార్తె పంచది రోజా, తామడ గణపతి కుమార్తె తామడి అరుణలు ఈ పుస్తకాన్ని ఆవిష్కరించారు. రామాసుందరి ఈ పుస్తక పరిచయాన్ని చేపట్టారు. శ్రీకాకుళంలో ఆదివారం జరిగిన ఈ కార్యక్రమంలో అధ్యక్షత వహించిన ప్రముఖ ఉత్తరాంధ్ర రచయిత గంటెడ్ గౌర్నాయుడులతో పాటు రామాసుందరి, ప్రొఫెసర్ నిర్మల, అత్తలూరి అరుణ, సవర సంతోష్ సహా జిల్లాలోని పలువురు రచయితలు, సాహిత్య అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తిరుగుబాటు వచ్చింది, ఎందుకు వచ్చింది అంటే ఆ రోజు ఉన్నటువంటి ఈ పరిస్థితులు ఇవన్నీను. అయితే ఇక్కడ మనం గమనించాల్సినటువంటిది ఏంటంటే, పోరాటాల్లో ముందుండి అమరులైన వాళ్ళు కొద్దిమంది అయితే, పోరాటాల్లో రాకుండా ఎంతోమంది మహిళలు తమ త్యాగాన్ని, తమ పాత్రని పోషించారు. అయితే వాళ్ళందరూ మనకి ప్రత్యక్షంగా కనిపించరు. ఉదాహరణకి ఎక్కడ చూసినా కానీ కన్న తల్లి ఒకరైతే పెంచిన తల్లులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఉద్యమాలు జరిగే క్రమంలో వీళ్ళు నిరంతరం అలా ఊర్లు వెళ్తుంటే, క్యాంపులకు వెళ్తుంటే ఆ సందర్భాల్లో పిల్లల్ని ఎక్కడంటే అక్కడ ఉంచేసేవాళ్ళు. ఆ ఊర్లో ఎవరో ఒకరు ఆ పిల్లల్ని చూస్తుండేవాళ్ళు, బాధ్యత చూసేవాళ్ళు. అట్లాగే పసిపిల్లలు ఈ పోరాటాల్లోకి వెళ్ళిన సందర్భంగా కూడా పసిపిల్లల్ని తీసుకొని వెళ్తే ఎక్కడ తమ సోదరులకి, తమ తోటి వారికి హాని కలుగుతుందేమో అన్న భయంతో కూడా ఈ తల్లులు తల్లిదండ్రులు పిల్లల్ని వదిలేసి వెళ్ళేవాళ్ళు. అటువంటప్పుడు ఈ మహిళలే మిగతా వాళ్ళే వాళ్ళని చూసుకునేవాళ్ళు. అట్లాగే మనము అంటే మహిళలకి ఇంత ఇది ఎట్లా వచ్చింది అనేసి కనుక చూసినట్లయితే, గతం పంతొమ్మిది వందల ఒకటి నుంచి రెండు వేల పదకొండు వరకు ఉన్న సెన్సెస్ చూస్తే మొత్తం రాష్ట్రంలో రాష్ట్రం అంతటా యావరేజ్గా మహిళల సంఖ్య తగ్గింది. మన జిల్లాలో మాత్రం మహిళల సంఖ్య పెరుగుతూనే ఉంది. ఎందుకని ఇది అని చెప్పేసి అంటే, మన జిల్లాలో మొదటి నుంచి పేదరికంతో అనేక మంది పురుషులు వచ్చింది. నేను నన్ను నన్ను కూడా తీసుకొచ్చి అక్కడ ఉంచింది. నాకు ఇవేమీ తెలియదు. ఊర్లో పోలీసులు అలా తిరుగుతుండేవాళ్ళు. మా అమ్మనేమో మిద్దె పైన ఉంచారు.
ఆవిడ వచ్చినట్టుగా ఎవరికి తెలియదు, కొంతమందికి తెలిసినా ఎవరు చెప్పలేదు. అయితే ఇంకా ఊర్లో తిరుగుతున్నటువంటి పోలీసులు ఇలా వస్తుంటే వాళ్ళని చూస్తే ఒక రకమైన కసి కోపము వచ్చేది నాకు. ఆ కోపంతో ఏదో ఒక చిన్న ఎర్రగుడ్డ, అది ఏదైనా కానివ్వండి, ఇంట్లో నా చేతికి దొరికినటువంటి ఎర్రగుడ్డ పట్టుకొని పట్టుకుంటా వెళ్ళి ఎర్ర జెండాకి జై, ఎర్ర జెండాకి జై అని చెప్పేసి వీధుల్లో తిరిగేదాన్ని. అప్పుడు నాకు ఏ విషయాలో తెలీదు, కానీ ఆ రకంగా ఉండేదాన్ని. అట్లాగే కమ్యూనిస్టులం, పోలీసు వాడిని చూస్తే చాలు కమ్యూనిస్టులం, మేము కష్టజీవులం, అవునన్నా కాదన్నా అదే ఇష్టలం అనేసి గెంతుకుంటా గెంతుకుంటా పాడుకుంటా వెళ్ళేదాన్ని. ఆ పోలీసులకి తెలుసు నేను ఎవరో, కానీ వదిలేసే.
కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది. శ్రీకాకుళం ఉద్యమంలో నాకు ఊహ తెలిసే నాటికే మా నాన్నగారు చనిపోయారు. మా నాన్నగారి పోలికలు కూడా నాకు సరిగా గుర్తులేవు. ఆ పరిస్థితుల్లో, ఆ ఉద్యమ క్రమంలో మా అమ్మ నన్ను తీసుకొని పోలీసులకు దొరకకుండా గ్రామాన్ని వదిలి అనేక గ్రామాల్లో తోటల్లో పారిపోతూ చెట్ల కింద దాక్కుంటూ ఎక్కడో పెద్ద కొండకి వెళ్ళి అక్కడ కొంతమంది.
ప్రయత్నం చేస్తాను. ఇంకొక అంశం, నాకు ఈవేళ పిల్లలు వాళ్ళు మాట్లాడుకునేటప్పుడు అది నవల రెండో భాగం. నేను రాసింది కూడా నవల పంతొమ్మిది వందల యాభై ఏడు యాభై ఎనిమిది ప్రాంతం నుంచి ఆరంభించి అరవై తొమ్మిదికి ఆపి డెబ్బై ఐదుకి ఆగిపోయింది, పంతొమ్మిది వందల డెబ్బై ఐదుకి. ఆవిడ మొత్తం ఇరవై రెండేళ్ల వయసు భూదేవి. కానీ భూదేవి పిల్లలు పెరిగితే ఏమైనారన్నది రెండో నవల అవుద్ది, నక్షత్ర బాట. ఇప్పుడు రెండు అనడానికి సిగ్గేస్తుంది, పుష్ప టూ అనేసరికి సిగ్గేస్తుంది నాకు. కానీ ఎప్పుడైనా ఆరోగ్యం బాగుండి మరికొన్ని పిలిస్తే తప్పకుండా డెబ్భై ఐదు తర్వాత ఆగిపోయి ఈ యాభై ఏళ్ళది కూడా మరొక నవల అవ్వాల్సిన అవసరం ఉంది. అది రాసే ప్రయత్నం కూడా చేస్తాను. నిజానికి ఇవాళ వచ్చిన వాళ్ళు కూడా నాకు చాలా సంతోషం. విద్యార్థులు వచ్చారు, మహిళలు వచ్చారు, ఉద్యమాల్లో ఉన్నటువంటి వాళ్ళు వచ్చారు, రచయితలు వచ్చారు, ఉపాధ్యాయులు వచ్చారు, అన్ని సెక్షన్స్ నుంచి విలేకరులు వచ్చారు. ఈ బహుశా ఏ సాహిత్య సభ నేను వెళ్ళిన ఏ సాహిత్య సభకి ఇన్ని సెక్షన్స్ ఇంతమంది వచ్చి రెండు గంటల వరకు ఆయన.
మిత్రులారా, మనం పది గంటలకే ఈ సమావేశం.